మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మన ఛానల్ వీక్షిస్తున్న వారు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా చల్లగా సంతోషంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా ఆ సురా ముప్పై మూడు కోట్ల దేవతలకు ప్రార్థిస్తున్నాను. అయితే ఈ రోజున మనం వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ విధానంగా ఉండబోతుంది, వారి యొక్క జీవిత సంకల్పం అనేది ఎలా తిరగబోతుంది, వాళ్ళకి అదృష్టం అనేది ఎంతవరకు ఉంది, వాళ్ళు చేసేటటువంటి పనులలో వాళ్ళు ఏం చేసుకుంటే వాళ్ళు సక్సెస్ అవ్వగలుగుతారు అను పలు రకాలైనటువంటి విషయాల గురించి పూర్తిగా మనం డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసినట్టుగా అయితే మీకు అన్ని విషయాల గురించి పూర్తి క్లారిటీ అనేది వస్తుంది. అయితే ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో దాంట్లో కొంచెం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, చిన్న ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ప్రమోషన్ల గురించి, లేకపోతే వేరే ఒక బలమైన ఒక ఉద్యోగం గురించి ప్రయత్నిస్తున్న వారు, వ్యాపార రంగంలో వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారంలో ఇంకా వృద్ధి చెందేటటువంటి వాళ్ళు, అటువంటి వ్యక్తులకి ఈ యొక్క మాసం పదిహేను రోజుల తర్వాత నుంచి బ్రహ్మాండంగా ఉండే ఒక ఏర్పాటు అనేది కనిపిస్తుంది. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అనేది కొంచెం ఇబ్బంది పరం ఇబ్బందుల పరంగా ఉన్నా కానీ దాని తర్వాత కొంచెం వీళ్ళు చేసేటటువంటి పనులు వీళ్ళకి అనుకూలించడం, వీళ్ళకి కొన్ని కొన్ని గుడ్ న్యూస్లు వినిపించడం, శుభవార్తలు వినిపించడం అనే ఒక యోగ్యత కూడా కనిపించే ఒక మార్గం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే మీరు స్నేహితుల వలన మీకు కొంచెం లాభమే ఉంది. స్నేహ మీ యొక్క స్నేహ సంఘంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో మీరు డెవలప్ అయ్యేటటువంటి ఒక సూచనలు అనేవి మీకు కనిపించేది కూడా చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. కాకపోతే అది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఎవరితో మీరు స్నేహం చేయాలి అనేటువంటి విషయం కూడా మీరు సెలెక్ట్ చేసుకొని దాంట్లో ముందు అడుగు వేస్తే తప్ప మీకు సక్సెస్ కనిపించే ఏర్పాటు అనేది జరగట్లేదు. ముఖ్యంగా ఈ వృషభ రాశికి చెందినటువంటి వాళ్ళల్లో వైవాహిక జీవితంలో ఉన్నటువంటి యొక్క మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు భార్యాభర్తల మధ్య అవగాహనని పెంచుకొని వీళ్ళ మధ్య అండర్స్టాండింగ్ అనేది పెరిగేటటువంటి ఏర్పాటు అనేది జరుగుతుంది. ధన సమస్యలు అనేవి కొంచెం పెరిగే యొక్క అవకాశం కనిపిస్తుంది. అంటే ధన నష్టం కానీ, అనవసరమైనటువంటి అదనపు ఖర్చులు కానీ, ఆదాయం తగ్గడం కానీ, వ్యయం అనేది పెరగడం అనేటటువంటి ఒక విషయాలు అనేవి కనిపిస్తున్నాయి. కొంచెం వీళ్ళు ఈ స్నేహితుల వలన కొన్ని కొన్ని అవమానాల బారిన పడేటట్టుగా, కొన్ని కొన్ని ఆటంకాలు చుట్టుకు చిక్కుకునేటట్టుగా వృషభ రాశి వారికి కనిపిస్తుంది. అయితే కొన్ని నెగటివ్స్ ఉన్నప్పటికీ వీళ్ళకి ఈ యొక్క పంచగ్రహ కూటమి నుంచి కొన్ని కొన్ని పాజిటివ్స్ కూడా వీళ్ళ జాతకంలో మలుపు తిరిగే విధానం అనేది చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఆ పంచగ్రహ కూటమి తర్వాత వీళ్ళ జీవితం అనేది ఎన్నో మలుపులను చూస్తుంది. వీళ్ళకి అర్థం కాకుండానే వీళ్ళకి ఎన్నెన్నో పాజిటివ్ న్యూస్లు, కొన్ని కొన్ని వస్తు వస్తు వస్తువులు కొనడం కానీ, వీళ్ళకి ఆదాయం పెరగడం కానీ, సంతాన సౌఖ్యం కానీ, జీవితంలో కుటుంబ కుటుంబ సౌఖ్యం కానీ, వీళ్ళు ఎప్పుడూ ఈ సమస్యకి పరిహారం లేదు అనుకున్నటువంటి సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి యోగ్యత కూడా బ్రహ్మాండంగా కనిపించే ఒక యోగ్యత అనేది వృషభ రాశి వారికి చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
అయితే ఈ వృషభ రాశి వారు కొన్ని కొన్ని ప్రయాణాలు అనేవి అనవసరమైనటువంటి ప్రయాణాలు చే చేయవలసినటువంటి పరిస్థితులు కొన్ని వస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా కొన్ని పెరుగుతూ ఉంటాయి. సంతానం వలన కొన్ని కొన్ని ఇబ్బందులు వీళ్ళకి ఎదురయ్యేటటువంటి ఒక ఏర్పాటు అనేది జరుగుతుంది. వృషభ రాశికి సంబంధించినటువంటి ప్రేమ వ్యవహారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొన్ని బలమైనటువంటి సమస్యలలో ఇబ్బందులు చిక్కులు పడేటటువంటి ఏర్పాటు అనేది కనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళ వలన, లేకపోతే ప్రేమించే వ్యక్తి నుంచి సరైన రెస్పాన్స్ ఉండకపోవడం లాంటి కొన్ని కొన్ని సమస్యలు, మీ మధ్యన వేరే మూడో వ్యక్తి రావడం వలన లాంటి సమస్యలు కూడా కొన్ని వచ్చే ఏర్పాటు అనేది జరుగుతుంది. వృషభ రాశికి సంబంధించినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ వీళ్ళ యొక్క జీవితం అనేది అలా తిరగబోతుంది. ఎవరైతే కొన్ని ఆరోగ్య సమస్యల గురించి బాధపడుతున్నారో వాళ్ళ ఆరోగ్యం అనేది బలపడేటటువంటి ఒక ఏర్పాటు కూడా జరిగే యోగ్యత కనిపిస్తుంది. నవగ్రహ అనుకూలత అనేది కూడా కొంచెం బలహీనంగా ఉంది. అది అన్ని రకాలుగా కూడా వీళ్ళకి సంతృప్తి చెందే విధానంగా ఏమీ లేదు. వీళ్ళు అనుకుంటున్నటువంటి పనులు కూడా కొన్ని కొన్ని ఆగిపోవడం, ఆటంకం ఏదో విధానంగా రావడం, కొన్ని కొన్ని ఏమో మన మంచి కోసం ఆగిపోతే కొన్ని మనకి మంచి జరగకుండా ఆగిపోయేటటువంటి పరిస్థితులు కూడా కొన్ని ఉన్నాయి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో విదేశీ ప్రయాణాలు చేద్దాం అనుకున్న వాళ్ళు, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు, రాజకీయంలో ఉన్నవారు, వాళ్ళకి కొన్ని నెగటివ్గానే ఉంటుంది. ఎందుకంటే అవి కొంచెం పెద్ద పెద్ద సమస్యలు. వీళ్ళు అనుకుంటున్నటువంటి పనులలో అవి జీవితంలో ఒక బలమైనటువంటి మెట్టు. ఆ మెట్టు ఎక్కేదానికి వీళ్ళకి కొంచెం చాలా సమయం అనేది పడుతుంది. ఆ సమయం అనేది రావడానికి వీళ్ళకి ఇంకా ఒక మూడు నాలుగు నెలల సమయం అనేది చాలా వరకు ఉంది. అది ఇప్పుడు ప్రయత్నం చేసినా కానీ చాలా విఫలమయ్యేటటువంటి సూచనలు అనేవి చాలా బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటాయి. అందుకని మీరు చేసేటటువంటి పనులలో కొంచెం ఒక మెట్టు రెండు మెట్లు ఎదుగుకుంటూ అలాగా వెళ్తూ ఉంటే మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. ఒకటేసారి పెద్ద పెద్ద ప్రయత్నాలు చేస్తే మీకు అన్ని రకాలుగా అనుకూలించే విధానం అనేది కనిపించడం లేదు. కుటుంబంలో అన్నదమ్ములు కలయిక కానీ, పాత స్నేహాలు కలయిక కానీ జరిగేటటువంటి ఒక అవకాశం అనేది ఈ యొక్క వృషభ రాశికి సంబంధించినటువంటి వాళ్ళకి బ్రహ్మాండంగా జరిగే విధానం అనేది కనిపిస్తుంది. వీరు వీళ్ళు చేసుకోవలసినటువంటి పనంతా కూడా శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయానికి వీళ్ళు ఒకసారి దర్శించుకొని, అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయాలలో కొన్ని నవగ్రహాలు కూడా ఉంటూ ఉంటాయి. ఆ యొక్క నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి వీళ్ళు వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకొని అక్కడ గోవిందనామాలు చెబుతూ ఒక ఒక ఐదు నిమిషాల పాటు కూర్చొని వీళ్ళ యొక్క బాధని కూడా పూర్తిగా అక్కడ తెలియజేస్తే ఆ ఒక్క లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క సంకల్పం కూడా వీళ్ళ జీవితంలో నిండుగా ఉండేటట్టుగా కనిపిస్తుంది. వృషభ రాశి వారికి వచ్చేటటువంటి యొక్క సమస్యలకి, వచ్చేటటువంటి యొక్క ఆటంకాలకి కూడా ఆ యొక్క కలియుగ దైవమైనటువంటి శ్రీ శ్రీమన్నారాయణుడే మీకు ఆదుకోగలుగుతాడు. మీరు ఎన్ని పూజలు ఎన్ని కార్యాలు చేసినా కానీ ఈయన చేసినటువంటి ఒక బలం అనేది మీకు లభించేటటువంటి ఒక ఏర్పాటు అనేది జరగదు. అయితే మీరు కొన్ని కొన్ని దానాలు ధర్మాలు చేసుకోవడం వలన బాగుంటుంది. కాకపోతే అధికంగా చేయకూడదు. అది సహాయమైనా కానీ, దానమైనా కానీ, ధర్మమైనా కానీ అది మీ యొక్క స్థాయిని మించి చేసినట్టుగా అయితే మీరే తర్వాత ఇబ్బందుల్లో పడవలసినటువంటి ఒక పరిస్థితి కల్పిస్తుంది. రుణ బాధలు ఎవరైతే పడుతున్నారో అంటే వీళ్ళు వేరే వారికి రుణం ఇచ్చి బాధపడడం కానీ, వేరే వాళ్ళ దగ్గర వీళ్ళు రుణం తీసుకొని బాధపడడం కానీ ఎవరైతే ఉంటారో ఆ రుణ బాధలు అనేవి ఈ యొక్క మొదటి పదిహేను రోజుల తర్వాత నిదానంగా వాటికి ఏదో ఒక పరిష్కార మార్గం అనేది కనిపించే ఏర్పాటు అనేది జరిగే ఒక యోగ్యత ఉంది. రుణ బాధలు అనేవి వీళ్ళ జీవితంలో ఎప్పటి నుంచో కొంచెం బలమైనటువంటి ఒక సమస్యగా మారిపోయి అది తీరనటువంటి ఒక సమస్యలుగా వెదజల్లిపోతూ ఉంటుంది. దానివలన మనశ్శాంతిని కోల్పోతూ ఉంటారు. అది కూడా కాస్త పూర్తిగా తొలగిపోయే ఒక అవకాశం అనేది ఉంది. ఈ వృషభ రాశి వారు వీళ్ళు ఏ పని చేసినా కానీ ఆచితూచి అడుగు వేయవలసినటువంటి పరిస్థితులు ఉంటుంది. అప్రమత్తంగా ఉండాలి, మాట జారకూడదు. వీళ్ళ మాటకి చాలా పవర్ అనేది ఉంటుంది. వృషభ రాశికి సంబంధించినటువంటి స్త్రీలకి ఇంకా ఒక మాటకు ఉన్నటువంటి బలం అనేది చాలా ఉంటుంది. ఆ యొక్క నాలుకతో మీరు మాట్లాడి ఏ మాటకైనా కానీ చాలా జాగ్రత్తగా మీరు అథ అథారిటీతో మాట్లాడితే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది తప్ప ఏది పడితే అది మాట్లాడితే మీ మాటకి విలువ పూర్తిగా తగ్గిపోతుంది. మీరు మీ యొక్క చుట్టుపక్కల వాళ్ళల్లో ఉన్న వాళ్ళల్లో పది మంది ఒకలాగా ఉంటే మీరు ఒక్కటే ఒకలాగా ఉంటూ ఉంటారు. అటువంటి ఆలోచన విధానంగా మీకు ఉంటూ ఉంటుంది. కాబట్టి మీరు చేసేటటువంటి పనులలో సలహాలు సూచనలు అనేవి మీకు పనికిరావు. మీ యొక్క స్వయంగా స్వయ సంకల్పంతో చేసుకున్నటువంటి పనులు మాత్రమే మీకు కలిసి వస్తాయి తప్ప ఎవరెవరో ఏదేదో మాటలు చెబుతున్నారు, నీ వల్ల కాదు అని కొంతమంది అంటూ ఉంటారు, ఇది చెయ్యండి అని కొంతమంది అంటూ ఉంటారు. వాళ్ళ మాటలు వినడం వల్ల మీకు నష్టమే తప్ప లాభం అనేది ఉండేటటువంటి ఒక అవకాశం కనిపించడం లేదు. అయితే ఈ యొక్క వీరు వీళ్ళు ఏం చేసుకోవాలి, వీళ్ళు చేస్తున్నటువంటి జీవితంలో అభివృద్ధి చెందడానికి, వీళ్ళ మనశ్శాంతి చెందడానికి వీళ్ళు ఏం చేసుకోవాలి అని అంటే ఒక వెంకటేశ్వర స్వామిని మాత్రమే వీళ్ళు స్మరించుకున్న వలన అన్ని రకాలైనటువంటి సమస్యలకి వీళ్ళ పూర్తి పరిష్కారం అనేది జరుగుతుంది. ఇది కేవలం మనకి గ్రహ సంచ సంచారం మాత్రమే. వీళ్ళు మీ జీవితంలో మీరు ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్నెన్నో ఇబ్బందులలో, ఎన్నెన్నో నరదృష్టి అని, దుష్ట ప్రయోగాలు అని, కొన్ని కొన్ని బలమైనటువంటి ఒక పరిస్థితులలో మీరు ఇరుక్కొని చాలా బాధలు పడుతూ ఉంటారు. మీ యొక్క సమస్యలకి కొన్ని పరిష్కారాల మార్గం మీకు అర్థం కాక ఎంతో మనశ్శాంతిని కోల్పోతూ ఉంటారు. అటువంటి సమస్యలు ఏదైనా కానీ మన దగ్గర పూర్తి పరిష్కార మార్గం అనేది అమ్మవారి సంకల్పం ద్వారాగా అందజేసేటటువంటి ప్రయత్నం అనేది మనం ఖచ్చితంగా చేయగలుగుతాం. నూటికి నూరు శాతం మీరు ఎటువంటి సమస్యలతో ఉన్నా వాటికి పూర్తి పరిష్కార మార్గం అనేది మనం అందజేయగలుగుతాం. కింద కనిపిస్తున్నటువంటి ఒక మన నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నా కానీ ఫోన్ ద్వారాగా జ్యోతిష్యం తెలియజే తెలియజేస్తాం. మన ఆఫీస్ అనేది సికింద్రాబాద్లో ముత్యాలమ్మ టెంపుల్ పక్కనే శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి జ్యోతిష్యాలయం అని ఉంటుంది. నేను మీ సీతారాం గురూజీని. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, విజయీ భవ.